లేయరు. హోంవర్క్ ఎట్లా రాస్తావు? హాయ్ ఫ్రెండ్స్, మా చిన్ను, జున్ను, లక్కీ కోసం ఒక స్టడీ టేబుల్ అయితే కొన్నాము. దీని కాస్ట్ వచ్చేసి 334 రూపీస్. కానీ ఈ ఒక్క దాని గురించి ముగ్గురు గొడవ పడతారు కాబట్టి మూడు స్టడీ టేబుల్స్ కావాలి. వన్ కొన్నాం, ఇంకా టూ కావాలి. మా చిన్నుకు కావాలట. లక్కీ తీసుకుంది ఈ స్టడీ టేబుల్. జున్నుకు కావాలి, చిన్నుకు కావాలి. ఇంకా రెండు పర్చేజ్ చేసాం. ఈ స్టడీ టేబుల్ వచ్చేసి మీషోలో కొన్నామండి. బాగుంది, స్ట్రాంగ్, మంచిగా ఉంది.
ఇట్లాంటిది బుక్ చేయి.
ఇట్లాంటిది బుక్ చేయాలా? సరే, బాగుంది స్టడీ టేబుల్ వచ్చేసి. కిడ్స్కి బాగుందండి. నచ్చితే కొనుక్కోవచ్చు, చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కదా. ఏం చేస్తున్నావు చిన్ను? ఫోన్ చూడొద్దు, బంద్ చేయి ఫోను, హోంవర్క్ చేసుకో. చూడు లక్కీ ఎంత బాగా చేస్తుందో హోంవర్క్.
అమ్మ లేదు.
ఎందుకు తిడుతున్నావు అన్నకు బుద్ధి లేదని?
2, 4, 10, 4, 10, 4, 10.
ఓ, అంతేనా? 2, 4, 10?
10.
అవి మూడు వస్తాయి నీకు.
10. 2, 4, 10.
గుండు సున్నాలు పెడుతుంది మంచిగా అన్ని రౌండ్ అప్.
అయ్యో, నేను గీత చేసిన 10 అంట.
అట్లా చేస్తారా? టీచర్ కొడుతుంది. అక్కడ రాయొద్దు హోంవర్క్, నోట్బుక్లో రాయాలి. ఆ డైరీ ఉంది తెలుసా? బాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్, బాయ్ అని. Bye friends.
Bye.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి అను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా? ఖర్చు కాదు, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.